జై మన డ్రైవర్స్ అసోసియేషన్ నాయకులు మానవత్వాన్ని చాటుకున్నారు. కర్నూలుకు చెందిన ఫయాజ్ అనే డ్రైవర్కు రోడ్డు ప్రమాదంలో నడుము భాగం దెబ్బతినడంతో ఆయన నడవడానికి, కూర్చోవడానికి ఇబ్బందిగా మారింది. బాధితుడు ఫయాజ్ ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేకపోవడంతో డ్రైవర్లు ఆయనకు ఆర్థికంగా సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. సౌదీ దేశంలో ఉంటున్న ఓ డ్రైవర్ భార్య వరలక్ష్మి తన వంతుగా పదివేల రూపాయలు పంపారు. ప్రొద్దుటూరు డ్రైవర్లు పదహైదు వేలు, మొత్తం ఇరవై ఐదు వేల రూపాయలు బాధితుడికి అందించారు. సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు అన్వర్ కోరిన వెంటనే ఆదుకునేందుకు జై మన డ్రైవర్ అసోసియేషన్ నాయకులు ముందుకు రావటం విశేషం. ఫయాజ్ ఆపరేషన్కు ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని దాతలు సహాయం అందించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో అన్వర్, శివ, వెంకటేశ్వర్లు, బల్లారి రాంప్రసాద్, జగన్, వంశీ, మహబూబ్ బాషా, మౌలాలి తదితరులు పాల్గొన్నారు. అనంతరం కర్నూలు డ్రైవర్ అన్వర్, డ్రైవర్ ప్రొద్దుటూరు శివలు మాట్లాడారు.
అందరికీ నమస్తే మీడియా మిత్రులకి. జై మన డ్రైవర్, జై మన డ్రైవర్ వరలక్ష్మి గారి ఆదేశాల మేరకు ఈరోజు కర్నూలులో ఉండే ఫయాజ్ అనే డ్రైవర్కి ఇరవై ఐదు వేల రూపాయలు అక్షరాలు అందజేస్తున్నారు. ఇరవై ఐదు వేలు ఎందుకు అందజేస్తున్నారంటే అతని చిన్న యాక్సిడెంట్ కారణంతో నడుములు ఇరిగిపోయాయి. నడుములు ఇరిగిపోయిన విషయం నాకు చెప్పారు. నాకు చెప్పిన వెంటనే నేను వరలక్ష్మి మేడంకి ఫోన్ చేసి చెప్పాను, అమ్మ ఇట్లా కర్నూలులో ఒక డ్రైవరు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆపరేషన్ చేసుకోవాలంటే ఐదు లక్షలు అవుతుందంట, మీ గ్రూప్ నుంచి ఏమైనా సాయం చేయండి అని చెప్పాను. చెప్పిన మాట నా మాట గౌరవం ఇచ్చి, అలాగే డ్రైవర్లు అంటే ఎంతో అభిమానం, ఎందుకంటే ఒక డ్రైవర్ భార్య ఆయమ్మ వరలక్ష్మి అనే ఆయమ్మ. అందుకు ఏ డ్రైవర్లన్నా ఇబ్బంది ఉంటే ఆయమ్మ ఎక్కడైనా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కొక్క నెల ఒక్కొక్క డ్రైవర్కి సాయం అందజేస్తూ ఉంటుంది. మళ్ళీ జైమన డ్రైవర్ జైమన డ్రైవర్లో ఉన్న గ్రూప్లో ఉన్న డ్రైవర్లు అందరూ కూడా ఎంతో సహకారం అందించారు. మళ్ళీ ఈరోజు కర్నూలులో డ్రైవర్కి డబ్బులు అందజేస్తున్నందుకు ఇరవై ఐదు వేలు మేము సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ తరపున, అలాగే సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్లో ఉన్న డ్రైవర్ల తరపున, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న డ్రైవర్ల తరపున ప్రతి ఒక్కరికి డ్రైవర్లకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాగే ముందు కొనసాగాలని. మళ్ళీ అతనికి దాదాపుగా ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, మేము ఇచ్చింది తక్కువనే. అలాగే దాతలందరూ కూడా అతనికి సాయం చేసి ఫయాజ్ అనే డ్రైవర్కి ఆదుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాము. అలాగే ఇటువంటి ఆపరేషన్లు ఆరోగ్యశ్రీలో వర్తించే విధంగా చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మీడియా ఉంటేనే సౌదీ నుంచి మస్కట్ నుంచి ఆ అమ్మ సొంత డబ్బులు పదివేలు, అలాగే జైమన డ్రైవర్ జైమన డ్రైవర్ గ్రూప్ నుంచి పదహైదు వేలు, మొత్తం ఇరవై ఐదు వేల రూపాయలు పంపించారు. మళ్ళీ వరలక్ష్మి అన్న అక్కగారికి, అలాగే వాళ్ళ గ్రూప్లో ఉన్న డ్రైవర్ల అందరికీ కూడా ధన్యవాదాలను.
ఈరోజు అయితే కర్నూలుకి వచ్చామన్న. కర్నూలులో ఒక అన్నకైతే హెల్ప్ చేశాము. అక్క అయితే పదివేలు, అక్క సొంత లెక్కతో అయితే పదివేలు అయితే ఇచ్చింది. మా గ్రూప్ నుంచి ఒక పదహైదు వేలు అయితే వచ్చిందన్న. అదైతే అన్నకైతే అందజేశాము. మా గ్రూప్ తరపున అడ్మిట్లకు శ్రీనివాసులు గారికి, భాష గారికి, అలాగే నా పేరు శివ, నా అలాగే మేము వచ్చేసి పొద్దుటూరు, మాది పొద్దుటూరు నుంచి వచ్చాము. అక్కది వచ్చేసి పొద్దుటూరు, వరలక్ష్మి అక్క పేరు.
కువైట్లో ఉంటుంది అక్క.
సౌదీలో సౌదీలో ఉంటుంది ఆమె.
అదే అక్కడ ఉంటుంది అక్క. అలాగే మా అడ్మిటు రెడ్డి గారికి అందరికీ పేరు పేరు నమస్కారాలు.